హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అదా మరో కొత్త కథలోకి వెళ్ళిపోదామా? కుందేలు పొగరు తాబేలు తెలివి. సరే, please subscribe my channel. కుందేలు వర్సెస్ తాబేలు. ఒక అడవిలో కుందేలు చాలా వేగంగా పరిగెత్తేది. తాను ఎంత వేగంగా ఉంటానో అందరికీ చెప్పుకుంటూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు కుందేలు తాబేలుని చూసి చెప్పింది, అయ్యో నువ్వు ఎంత నెమ్మదిగా నడుస్తున్నావు, నాతో రేసు వేయగలవా అని తక్కువ చేసి మాట్లాడేది ఆ కుందేలు. అయితే తాబేలు అన్నది చిరునవ్వుతో అన్నాడు, ఏమన్నాడు తెలుసా, మనం ఇద్దరం ఒక రేస్ చేద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం అని అన్నాడు. రేసు మన స్నేహితులందరూ కలిసి రేసు స్టార్ట్ చేశారు. ఎవరికి? కుందేలుకి తాబేలుకి. ఎందుకంటే కుందేలు ఎప్పుడూ పరిగెత్తుతూ గెంతుతూ నేనే గొప్ప అన్నట్టు తిరుగుతుంది. దీని పొగరు ఎలాగైనా అణచాలని మన తాబేలు నిర్ణయించుకుంటుంది. అప్పుడు రేసు స్టార్ట్ అవుతుంది. కుందేలు అంటుంది, అవును మెరుపులా మెరుగు పరిగెత్తింది. తాబేలు మాత్రం శాంతిగా ఓపికగా ఒక్క అడుగు ముందుకేసుకుంటూ నడిచింది. కుందేలుకు ఒక ఆలోచన వచ్చింది, అయ్యా ఇది తాబేలు ఎక్కడికి చేరుతుంది, కొంచెం నిద్రపోతే కూడా నేను వెళ్ళిపోగలను అని గర్వపడుతుంది కుందేలు. అయితే ఒక చెట్టు దగ్గర కూర్చుంటుంది, అలాగా నిద్రపోతుంది. దాని పక్క నుంచి తాబేలు కూడా నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ కుందేలు పక్క నుంచే వెళ్ళిపోతుంది. ఆఖరికి చివరి గమ్యానికి తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ తన గమ్యాన్ని చేరుకుంటుంది. ఎక్కడ అలసిపోకుండా ఒక్కొక్క అడుగు ఆగకుండా వేస్తుంది. అప్పుడు కుందేలుకి తెలివి వస్తుంది, ఆ ఇంకా చాలా దూరంలో ఉందిలే తాబేలు, నేను ఇప్పుడు చూడు పరిగెడతానని కుందేలు ఒక్క ఉతుకున గెంతుతుంది. గెంతపోతాడికి ఏటైంది? తాబేలు నెమ్మదిగా కానీ ఆపు ఆపకుండా ఫినిష్ లైన్కి వెళ్ళిపోయింది కదా. కుందేలు చేరేసరికి ఆలస్యం అయిపోయింది. తాబేలు గెలిచింది. కుందేలు సిగ్గుపడింది. తాబేలు చెప్పింది, వేగం కంటే ఓపిక క్రమం ఎంతో ముఖ్యమని. కథలోని పెద్ద పాట ఏంటో తెలుసా? ఎంత వేగంగా వెళ్తావో కంటే ఆగకుండా ముందుకెళ్ళడమే గొప్పది. అహంకారం ఉంటే ఓటమి వస్తుంది. ఓపిక, కష్టపడి ప్రయత్నం, వినయం విజయం. సరేనా? ఈ కథ నచ్చిందా? Please like, share, subscribe, visit.